ఆటంకాల మధ్య ఈరోజు మీరు ఉండొచ్చు, ఎన్నో అభ్యంతరాలు అవాంతరాల మధ్య మీరు నడుస్తూ ఉండొచ్చు, ఎన్నో ఆటుపోటుల మధ్య నీ బ్రతుకు కొనసాగుతూ ఉండవచ్చు. ఒక్కటి మాత్రం వాస్తవం, నీ ఎడల ఆయనకున్న తలంపులు, నీ ఎడల ఆయనకున్న ఆలోచనలు, నీ ఎడల ఆయనకున్న ఉద్దేశాలు బహు విస్తారములు. అవి ఎంతో ఉన్నతమైనవి, అవి ఎంతో ఉత్తమమైనవి, అవి ఎంతో శ్రేష్టమైనవి. నిశ్చయముగా అవి ఆయన నెరవేరుస్తాడు, అవి నెరవేర్చి జరిగిస్తాడు, అవి నెరవేర్చి నీ ముందు నిలబెడతాడు, అవి నెరవేర్చి నీ ఎదుటికి తీసుకుని వస్తాడు. ఈ రోజు నీ ఎదుట కనబడిన అవాంతరాలు, అభ్యంతరాలు, ఆటంకాలు, ఆటుపోటులు అవి నీ ఎదుట నిలిచేవి. జరిగేది మాత్రం ఆయన ఏది ఉద్దేశించి ఉన్నాడో, ఆయన ఏది నెరవేర్చాలనుకున్నాడో, ఏది చేయాలనుకున్నాడో, నిన్ను ఏ స్థితికి తీసుకుని రావాలనుకున్నాడో, నిన్ను ఏ స్థితిలో నడవ చేయాలనుకున్నాడో, నిశ్చయముగా ఆయన ఆ స్థితిలో నిన్ను నిల్వ చేస్తాడు, నడవ చేస్తాడు. నీ బ్రతుకును ఒక అద్భుతంలా ఆయన లోకానికి చూయిస్తాడు.